మీకు ఒక హక్కుల కోణం నుంచి యాభై ఏళ్ళుగా పోరాటం చేస్తున్న మనకు మన ఇద్దరికీ ఈ నిర్బంధం కొత్త కాదు, ఇది ఎదుర్కొంటూనే ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇవాల్టి ఘటన మనం కొలమానంగా తీసుకుంటే మమ్మల్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించి, అశ్వాపురం పోలీస్ స్టేషన్లో నిర్బంధించి గేటు పెట్టి పత్రికా విలేకరుల మిత్రులు ఎంతోమంది వచ్చిండ్రు, ఎవరిని కూడా లోపలికి రానివ్వలేదు. మేము అడుగుతున్నది ఏంటంటే, ఇది ప్రజాస్వామిక దేశంలో ఉన్నామా లేమా, పత్రికా స్వేచ్ఛ ఉందా లేదా, పౌర హక్కులను నిలబెడతానని చెప్పి వాగ్దానం చేస్తివి కదా, ప్రజా పాలన చేస్తానన్నావు కదా పారదర్శకంగా. పారదర్శక పా ప్రజాపాలన చేయాలనుకుంటే విలేకరుల మిత్రులను పిలిపించుకోవాలి కదా లోపలికి. విలేకరులకు మేము ఏం చెప్తామో వినాలి కదా. మిత్రులారా, ఒక డైకాటమీ చెప్తాను. విలేకరుల మిత్రులనేమో గేటు పెట్టేసి గేటుకు తాళం వేసుకొని అవతల ఉంచుతారు. ఎవరో మహిళలు దాదాపుగా ఇరవై మంది ముప్పై మంది వచ్చిండ్రు. ఆ మహిళలకు మాత్రం ప్రవేశం ఇచ్చిండ్రు పోలీసులు, అశ్వాపురం పోలీసులు. మీరు ఎవరమ్మా అని అడిగితే మేము పలానా వాళ్ళము అని చెప్పరు. మేమెవరమ్మా అంటే మీరెవరు అని తెలియదు, ఏదో ఏదో హక్కులు అంటే ఏదో అంటే అని చెప్తారు. దానివల్ల మనకు ఎస్టాబ్లిష్ అయ్యేది ఏంటంటే, పోలీసులు కొద్ది మందిని మా మీదికి తయారు చేసి మీరు మా గురించి మా మా హక్కుల గురించి మీరు ఏం మాట్లాడతారని అడగటం తప్ప, ఆ రాధా ఘటన మీద మీరు ఏం మాట్లాడతారు అని అడగడం తప్ప ఇంకేమీ తెలియదు. ఆ తయారు చేసుకొచ్చే వాళ్ళు మంచి ఒక గంట సేపు కూర్చోబెట్టి వాళ్ళని ఏం అడగాలో మమ్మల్ని అట్లనే తయారు చేసే తెలియలేదు ఈ పోలీసులకు. మిత్రులారా, పౌర హక్కుల సంఘం ఇవాళ రాష్ట్ర కమిటీ ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఈ జిల్లాలన్నీ ఇంతమంది దాదాపుగా పదహారు పద్దెనిమిది మంది నిజ నిర్ధారణ బృందాన్ని పౌర హక్కుల సంఘం ఏర్పాటు చేసి వివిధ ప్రాంతాల నుంచి మణుగూరు బస్టాండులో దిగబోతున్నాం. ఇంకొక కొద్ది దూరంలో హైదరాబాద్ నుంచి వచ్చిన టీము ఆరుగురం బస్సులో ప్రయాణం చేస్తున్నాం. బస్సు ఆపారు. ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ఆపి ఆకస్మికంగా తుపాకులు మెడలకు వేలాడుకొని వచ్చి సివిల్ డ్రెస్లో వచ్చి మీరు దిగండి దిగండి అని చెప్పి బలవంతంగా ఫోన్లు లాక్కొని ఫోన్లు చెక్ చేసి బలవంతంగా కిందికి దింపి దాదాపుగా రెండు గంటల పాటు మమ్మల్ని అక్కడే రోడ్డు మీదనే నిలబెట్టి ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతారు. వాళ్ళకు ముందే సమాచారం ఉంది, పౌర హక్కుల సంఘం అని ఉంది. ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చిన మమ్మల్నే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళను బస్టాండ్లో అందరిని కూడా మమ్మల్ని బలవంతాన ప్రైవేట్ బస్సులో ఆ దేవాలయం దగ్గర నుంచి అశ్వాపురం పోలీస్ స్టేషన్కు దొబ్బుకొని తీసుకొని వచ్చిన దృశ్యాలు మీ ముందర ఉన్నాయి. మేము అడుగుతున్నాం, పౌర హక్కుల సంఘం కార్యకర్తల మీద చేతులు వేసి ఫోర్స్ ఉపయోగించి తీసుకొచ్చే అధికారం మీకు ఏ చట్టం ఇచ్చింది అని అడుగుతా ఉన్నాం. పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తారు, ఆగండి ఆగండి అంటారు. గంటల తరబడి కూర్చోబెట్టింది ఎందుకు అంటే ఆ మహిళలను తయారు చేసి తీసుకురావటం కోసం. నేను ఎస్పీతో మాట్లాడాను, మీరు చెప్పగలరా మమ్మల్ని ఎందుకు నిర్బంధించినరో, మీరు ఏ చట్టం కింద ఏ సెక్షన్ల కింద నిర్బంధించారో చెప్పగలరా? ఏదేదో మాట్లాడుతూ చివరికి ఏమంటాడంటే ఖండితంగా మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో బోనాలకుంట అడవిలో జరిగిన ఎన్కౌంటర్ మీద సెప్టెంబర్ ఐదు టీచర్స్ డే, నేను ఒక టీచర్ను, నాకు సామాజిక బాధ్యత ఉంటుంది, పౌర హక్కుల సంఘం అధ్యక్షుణ్ణి, మా బాధ్యత మా సంస్థ ఏర్పడింది. ఎన్కౌంటర్లు జరిగినప్పుడు వాటి మీద వాస్తవాలు సేకరించి ప్రజలకు వివరించడం అనేదే మా ప్రధానమైన వృత్తి, మా ప్రవృత్తి కూడా. నీకు సత్య శోధనకెళ్ళి వాస్తవాలు తీసుకురావటం కోసం పోతున్నప్పుడు మాకు నీకేదైనా సమస్య ఉంటే నువ్వు కూడా చెప్పుకో. ఆ మహిళలు ఎట్లయితే వచ్చి ఎట్లయితే చెప్పుకున్నారో అట్లాగే నీకేదైనా సమస్య ఉంటే మాకు చెప్పుకో. ఇది ప్రజాస్వామిక దేశం, పారదర్శక పాలన జరగాలి. ఎన్కౌంటర్ ఎట్లా జరిగింది అనేది ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. తెలంగాణలో ప్రశాంతంగా సాపేక్షికంగా సాపేక్షికంగా పద్నాలుగేళ్లుగా ఒకప్పుడైతే ప్రశాంతత లేదు, కానీ ఈ పద్నాలుగు పదిహేను ఏళ్లుగా వరంగల్లో రెండు వేల పద్నాలుగులో ఇదే సెప్టెంబర్లో శృతి సాగర్ ఎన్కౌంటర్ తర్వాత మళ్ళీ పెద్ద ఎన్కౌంటర్ ఇదే. దీని మీద ఏం జరుగుతుందో ప్రజలు ఎదురు చూస్తున్నారండి. అసలు విషయం ఏంటి అని పోలీసులకు ఒక సున్నితమైన ప్రశ్న అడగదలుచుకున్నాం. మీరు వీరోచితంగా లోపలికి వెళ్ళి ఒక నెట్వర్క్ను ఏర్పాటు చేసుకొని, కోవర్ట్లను తయారు చేసుకొని, ఇన్ఫార్మర్ వ్యవస్థను పటిష్టంగా తయారు చేసుకొని మీరు చంపింది ఎవరు? ఒక అనారోగ్యంతో ఉన్నవాళ్లను, నిద్రలో ఉన్నవాళ్లను. మీ చరిత్ర అంతా తెలంగాణ పోలీసులు ఘనత చరిత్ర వహించారు కదా. నీళ్లు తాగుతున్నోళ్ళను, అన్నం తింటున్నోళ్ళను, తల్లి కొడుకులు పడుకుంటే తల్లి కడుపులోంచి కొడుకుని ఎత్తుకుపోయి చంపిన చరిత్ర కదా తెలంగాణ పోలీసులు. ఆ రోజు ఆ అడవిలో ఆరుగురిని చంపేసి మీరు ఇంటికెళ్ళి ఇంట్లో పిల్లలకు, సహచరికి, భార్యలకు, నీ మనసుకు ఏం చెప్పుకుంటారు? ఎవరిని మీరు చంపింది? దేశాన్ని లక్షల కోట్ల నష్టానికి గురి చేసిన వాళ్ళు విదేశాల్లో హ్యాపీగా ఉన్నారు. వీళ్ళు ఏం చేసిన నష్టం చేస్తున్నారని, ఏం నేరం చేశారని మీరు చంపుతా ఉన్నారు. ఈ ఎన్కౌంటర్లు లేని రాజ్యం, పోలీసుల పదఘట్టల చప్పుళ్ళు లేని రాజ్యం తెలంగాణ నిరంకుశత్వానికి, హింసా పరిపాలనకు, పోలీసు రాజ్యానికి వ్యతిరేకంగా అది భరించని తెలంగాణ సమాజం మొన్న డిసెంబర్ ఇరవై మూడులో కదా వాళ్ళని వెనక్కి పంపించి మిమ్మల్ని ముందుకు తెచ్చుకున్నది. మీరేం చేస్తున్నారని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇవాళ గొప్ప గొప్ప మాటలు చెప్పి వచ్చిన నేరుగా ముఖ్యమంత్రి గారిని అడగదలుచుకున్నది ఏంటంటే, ఎన్కౌంటర్లు లేని పాలన చేస్తానన్నావు కదా, ఇవాళ ఏం చేస్తున్నావు? కాంగ్రెస్ రాజ్యంలో పోలీస్ పౌర హక్కులు అడుగంటుతున్నాయి. కాంగ్రెస్ల పాలనలో పౌర హక్కులు అడుగంటుతున్నాయి. కాంగ్రెస్ పాలన నిర్బంధం వైపు కేసీఆర్ నడిచి వచ్చిన అడుగు జాడలలో మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మళ్ళీ అడుగు జాడల్లో అడుగేస్తున్నాడు. నిర్బంధంలోకి కూరుకుపోతుంది ఈ రాజ్యం, పోలీసుల చేతుల్లోకి పోతుంది. నక్సలైట్లు నేరం చేస్తే, ఆయుధాలు పట్టుకుంటే ఆయా సెక్షన్ల కింద మీకు శిక్షించే అధికారం చట్టము మీకుంది అని మొదటి నుంచి చెబుతూనే ఉన్నాం.
మీకు చంపే అధికారం లేదు కదా అని అడుగుతా ఉన్నాం. ఏ ఆ కారణాల మీద శాస్త్రీయంగా పరిశోధన చేయకుండా ఏ ఆకలినైతే, ఏ బాధనైతే, ఏ తృష్ణనైతే, ఏ ఆవేదననైతే అట్టడుగు ప్రజల ఆవేదనను, ఆక్రందనను ఆ నక్సలైట్ ఉద్యమం ముందుకు తీసుకొస్తుందో దాన్ని అడ్రస్ చేయగలిగే శక్తి ఉందా ఈ పాలకులకు? ప్రతిస్పందనలకు మాత్రమే స్పందించి మీరు ఆ స్పందన వ్యవహారాన్ని పోలీసుల చేతిలో పెడితే అక్కడ అమిత్ షా, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పోలీసుల చేతిలో పెడితే హింస కాక మరేమవుతుంది? హింస ప్రతిహింసకు, మరింత హింసకు, మరింత హింసకు, మరింత హింసకు దారి తీస్తుందని పౌర హక్కుల సంఘం యాభై ఏండ్లుగా గొంతు విప్పి చెబుతుంది. అది రాజకీయంగా చూడండి. నక్సలైట్ ఉద్యమాన్ని చంపేసి తుదముట్టించామని విర్రవీగటం కాదు, అది తీసుకొస్తున్న ప్రజాస్వామ్య ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని శాస్త్రీయంగా ఆలోచించండి, రాజకీయంగా పరిష్కరించండి. ఇవాళ కేంద్ర హోంశాఖ మంత్రి రెండు వేల ఇరవై ఆరు కల్లా భారతదేశంలో మావోయిస్టు రహిత భారతదేశాన్ని నిర్మిస్తానని చెప్తా ఉన్నాడు, తుదముట్టిస్తానని చెప్తున్నాడు. మిత్రులారా, పౌర సమాజానికి అప్పీల్ చేస్తున్నది పౌర హక్కుల సంఘం. తుదముట్టించుడేంది? చివరి నక్సలైట్ వరకు నేను అంతం చేస్తానంటే చంపుతానని మేధావులారా ఆలోచించాల్సింది ఏంటంటే, భారతదేశ హోంశాఖ మంత్రిగా తుదముట్టించగలను, అణిచివేయగలను, ఉక్కు పాదంతో తొక్కివేయగలను అనే పదాలు పెట్టి ఎట్లా మాట్లాడక చంపేస్తానని ఎవరికైనా కానీ రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉన్నాయి. ఒక చట్టబద్ధమైన పాలన కోసం సమాజం ఎదుగుతుంది అంటే పోలీసులు కూడా అదే చెప్తున్నాం, సమాజం ఎదుగుతున్నామంటే సున్నితమైన దిశగా ఎదగాలి. తుపాకులు ఎక్కుపెట్టి చంపేసే దిశగా సమాజం ఎదుగుతుందా? తుదమిట్టిస్తాననే దిశగా ఆ పాలన చేసే పాలకులు ఎటుపోతుంది ఈ దేశం? ఎవరిచ్చిండ్రు ఈ అధికారం? నీవు తుదముట్టించినా తుదముట్టిస్తానని ఎప్పుడైతే చెప్పినావో జనవరి ఫస్ట్ నాడే ఆరు నెలల పాపను సిఆర్పిఎఫ్ బలగాలు, కోబ్రా బలగాలు ఛత్తీస్గఢ్లో జనవరి ఒకటో తారీఖు నాడే ఆరు నెలల పాపను చంపేసిండ్రు. అక్కడ నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నాడు మొదలు పెడితే సెప్టెంబర్ ఐదవ తారీఖు నాడు లచ్చన్న దళాన్ని అంతం చేసిన నాటికి దాదాపుగా బాధాకరమైన పౌర సమాజానికి అప్పీల్ చేస్తున్న అంశం ఏంటంటే నూట ఎనభై మంది చనిపోయారు. మా లెక్కల ప్రకారంగా మా పరిశోధనలో నూట ఎనభై మందిలో ఎనభై శాతం అమాయకపు నిరాయుధులైన ఏమీ తెలియని నిస్సాయులైన ఆదివాసీలు ఉన్నారు. వాళ్ళని చూస్తే జుగుప్సాకరంగా వాళ్ళ జీవితం, వాళ్ళ ఆహార్యం, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళను పట్టుకొని తునికాకు వెళ్ళిన వాళ్ళను, చేపలు పట్టుకోవడానికి వెళ్ళిన వాళ్ళను, అదేంటి ఇప్పపూలు ఏరుకోవటానికి వెళ్ళిన వాళ్ళను పట్టుకొని కాల్చి చంపేసి వీరోచితంగా హోరాహోరీ యుద్ధం చేశాం. ఆ యుద్ధం ఆగిపోయిన తర్వాత చూస్తే ఇరవై తొమ్మిది మంది పడి ఉన్నారు. మిత్రులారా, ఇరవై తొమ్మిది మందిలో పదిహేడు మంది ఆదివాసీలు. టేకులగూడెం ఇంకొకటి ఉంది అక్కడ. ఆ టేకులగూడెంలో ఆరుగురు ఎన్కౌంటర్లో చనిపోతే నలుగురు ఆదివాసీలు. మీరు రేషియో తీయొచ్చు. ఈ ఎన్కౌంటర్ల పర్వం ఎందుకు జరుగుతుంది అని మనం విశ్లేషిస్తే ఇవాళ మన మీదున్న బాధ్యత ఏంటంటే వందలాది మంది చనిపోతుంటే మౌనంగా పౌర సమాజం ప్రజలు ఉండగలరా అని ఆలోచించాలి. మేము ఇవాళ ఈ అశోక్ కానీ, ప్రసాద్ కానీ, ఆ సతీష్ కానీ అనుకుంటుండొచ్చు, ఇంతకంటే ప్రమాదకరమైన మమ్మల్ని ఎందుకు పోనీరంటే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే అక్కడ మీకు ప్రమాదం ఉంది. ఏం ప్రమాదం ఉంది? మానవ హక్కుల సంఘం మణిపూర్ పోయించినాం, ప్రైమ్ మినిస్టర్ పోలేదు, ఇప్పటి వరకు ఆయన దాని మీద మాట మాట్లాడలేదు, ఏదో రెండు నిమిషాలు తప్పితే. పౌర హక్కుల సంఘం మణిపూర్ పోయి ఫ్యాక్ట్ ఫైండింగ్ రిపోర్టును అంత భీకరమైన యుద్ధం జరుగుతున్న సందర్భంలో కూడా పోగలిగాం. అశోక్ చెప్తా ఉన్నాం. మిత్రులారా, ఈ వైనం ఎందుకు కొనసాగుతుంది మన దేశంలో, రాష్ట్రంలో? కొంచెం నిదానంగా ఆలోచిస్తే స్పష్టంగానే అర్థమవుతుంది. దేశ సంపదను భారత దేశ పాలకులు, రాష్ట్ర పాలకులు ఒత్తాసు పలుకుతుంటే దేశ సంపదను కార్పొరేట్ శక్తుల చేతిలో పెట్టడం కోసం మేము పోయినాం. కా ఆ ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాలు తిరిగినాం. మీకు మీరు రోడ్డు ఎందుకు వద్దంటున్నారు అని అడిగాం. మాకు ఎంత కావాలో అంత రోడ్లు లేని, ఇంత వెడల్పు రోడ్లు మాకెందుకు సార్ అంటున్నారు. ఎంత కరెంటు కావాలో అంత కరెంట్ ఇవ్వండి, ఆ సోలార్ కరెంటు ఇస్తున్నారు అది చాలు అంటున్నారు. పెద్ద పెద్ద మిషన్లు, పెద్ద పెద్ద మోటార్లు, పెద్ద పెద్ద రోడ్లు ఎందుకు అని అడుగుతున్నారు. మేము కానీ, ఆదివాసీలు కానీ, ఆదివాసీలను వాళ్ళకు అండగా నిలబడ్డ మావోయిస్టులు కానీ అభివృద్ధికి నిరోధకులు అంటున్నారు. కాదు, చేయండి, వాళ్ళకు నీళ్లు ఇవ్వండి, నిప్పులు ఇవ్వండి, రోడ్లు సరిపడా రోడ్డు వేయండి, వాళ్ళకు స్కూల్ పెట్టండి, హాస్టల్ పెట్టండి, ప్రాథమిక పౌరక పౌర సౌకర్యాలను కల్పించండి అనే చెప్తా ఉన్నాం. కాకపోతే మీ కార్పొరేట్లు బండ్లు రావటానికి, వాహనాలు రావటానికి దేశ సంపదనంతా కార్పొరేట్ శక్తుల్లో పెట్టడం కోసం ఆదివాసీలను అడవి నుంచి తరిమేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో మొన్నటి ఎన్కౌంటరు ఒక హెచ్చరిక పంపదలుచుకున్నది తెలంగాణ ప్రభుత్వం. మేము కూడా అదే చెప్తాం, మేము కూడా హెచ్చరిక చెప్తాం. ఒక హెచ్చరిక ఏం చెప్పదలుచుకున్నది తెలంగాణ ప్రభుత్వం అంటే, మీరు గనక తెలంగాణలో అడుగు పెడితే ఇదిగో ఇదే పని జరుగుతుందని చెప్పదలుచుకున్నాం. మేము ఒక హక్కుల కార్యకర్తలుగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇట్లా పోలీసులతో రాజ్యం చేసిన రాజ్యాలను, ప్రభుత్వాలను చాలా చూసాం, మట్టి గరిచిపోయాయి. నీ మొదటి అడుగు అటువైపు పడుతుంది. దయచేసి ఇప్పటికైనా నీ ఏడో గ్యారంటీ ఎటో వెళ్ళిపోయింది, నీ ఏడో గ్యారంటీ ఎండమావుల్లో కలిసిపోతుంది. తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికైనా కట్టుబడి ఉంటేనే చాలా చైతన్యవంతులు తెలంగాణ ప్రజలు. నీ ఏడో గ్యారంటీని నిలబెట్టుకుంటే కొంతకాలం చేయగలవు, కానీ పోలీసులతో రాజ్యం ఏళ్తాననుకుంటే ఇవాళ పౌర హక్కుల సంఘం కార్యకర్తని ఇదిగో పోలీసులు ఎంత దురుసుగా ప్రవర్తించారంటే, ఇగో రక్తం గారు అది చిమ చిమ ఇప్పటికి చిమ చిమ అంటుంది. పౌర హక్కుల సంఘానికి అధ్యక్షులుగా ఉంటానని కేసీఆర్ గారు చెప్పారు. ఇక ఆయన చెప్పినందుకు ఈయన చెప్పలేదేమో, కాకపోతే మాతో కలిసి చేసిన వాళ్ళమే, ఎంతో దూరం కాదు, ఇప్పుడు అధికారంలో ఉన్నాడు. కాకపోతే ఇవాళ పౌర హక్కుల సంఘం అధ్యక్షుడిని ఏం చేస్తున్నావు పట్టి లేబట్టి కింది నుంచి గుంజి ఆ స్కూల్ బస్సులో తోసేశారు. ఆ తోపుల్లో ఆ ఇనుప రేకు గీసుకుపోయింది, ఇక్కడ ఒక దెబ్బ తగిలింది, ఈ దెబ్బ. ఏం సమాధానం చెప్పాలి దీనికి? ఓ నేనని కాదు, పౌర హక్కుల సంఘం అధ్యక్షునికి గాయాలయ్యేటట్టుగా నీ పోలీసులు వ్యవహరించారు. పౌర హక్కుల సంఘం కార్యకర్తలను గెరావు చేయటానికి నువ్వు పంపించావు ఆ మహిళల్ని. ఈ రెండింటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉందని తెలియజేస్తూ, మా సహాయ కార్యదర్శి మారణ.
ప్రొఫెసర్ లక్ష్మణ్ ఇప్పుడు దాకా మాట్లాడారు.
మిత్రులారా.